ప్రియమిత్రులకు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. మీరు ఆ విషయం గమనించారో లేదో, చాలామంది భార్యాభర్తల్లో గమ్మత్తైన ఒక విచిత్రమైన అనుబంధం, సంబంధం అనుకోని అనుబంధం ఉందండి. అదేంటంటే భార్య చెప్పింది భర్తకి నచ్చదు, భర్త చేసేది భార్యకు ఒప్పదు. ఇద్దరూ సమాంతరం అన్నమాట. ఒకరు చేసేది ఒకరికి నచ్చదు. అయినా ఇద్దరూ రైలు పట్టాలాగా సమాంతరంగా పోతుంటారు. అలాగే కాపురం చేస్తుంటారు కూడా. భావాలు వేరైనా, అభిప్రాయాలు కలవకపోయినా పిల్లల్ని కంటూ ఉంటారు, సంసారం సాగిస్తుంటారు. హాయిగానే కలతలు ఉన్నా, కాపురంలో కలతలున్నా సంసారం అయితే సజావుగా సాగిపోతూ ఉంటుంది. అయితే భార్యాభర్తల జీవితం రైలు పట్టాలాగా సమాంతరంగా ఉన్నా సమాజం అనే రైలు ద్వారా వీరిద్దరూ కలిసి ప్రయాణం చేస్తుంటారు. ప్రయాణికులను రైలు గమ్యం చేర్చినట్టు పిల్లల్ని అలాగే కుటుంబాన్ని పైకి తీసుకొస్తుంటారు. తప్పదు కదండి, సమాజం కోసం, సంసారం కోసం విభేదాలున్నా విడిపోవటం కుదరదండి. అలా కుదరదు. విభేదాలు ఉంటాయి. భార్యాభర్తలు అన్నాక విభేదాలు సహజమే. లేకపోతేనే వాళ్ళు భార్యాభర్తలు కాదు. కాబట్టి అందుకే పెద్దలు అంటారు, మూడు ముళ్ళ బంధం భార్యాభర్తల అనుబంధం అని. ఫ్యామిలీ అన్నాక తప్పదు కదండి. మరి నా వీడియోలు ఇలాగే ఉంటాయండి, నా కంటెంటు ఇలాగే ఉంటుంది. మరి మీకు నచ్చితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. పది మందికి షేర్ చేస్తే కనీసం భార్యాభర్తలు ఈ సంగతి ఒక అవగాహన అవగాహన లేదండి ఈ రోజుల్లో. ఎందుకంటే ఉమ్మడి కుటుంబాలు లేవు, సర్ది చెప్పే పెద్దలు లేరు. కాబట్టి యువతరం ఎవరి ఇష్టారాజ్యంగా వాళ్ళు పోతుంటారు, అనవసరంగా కాపురాల్లో చిచ్చులు పెట్టుకుంటుంటారు. అది కాకుండా కలిసిమెలిసి ఉంటూ, వివాదాలు కలతలు ఉన్నా కలిసిమెలిసి ఉంటూ కాపురం చేయాలి, ఉంటూ కాపురం చేయాలి. మరి అందరికీ షేర్ చేసి నా రాణా డైలీ టాక్స్కి దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తాను. మరో మంచి వీడియోతో అప్పటి వరకు మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు.